పిసినారి కాకి, తూనీ పిచ్చుకలు. ఒకప్పుడు ఒక పచ్చని అడవిలో పెద్ద వృక్షంపై పిసినారి కాకి నివసించేది. ఆ కాకి దగ్గర చాలా ఆహారం ఉండేది. చెట్ల నుంచి తెచ్చుకున్న గింజలు, పండ్లు, చిన్న చిన్న వస్తువులన్నీ ఒక గుహలో దాచుకొని ఉంచేది. కాని ఎవరికీ ఏదీ పంచేది కాదు. ఇవన్నీ నావే, ఎవరికీ ఇవ్వను అనేది దాని అలవాటు. అదే అడవిలో కొద్దిదూరంలో తూనీ పిచ్చుకల కుటుంబం ఉండేది. ఆ పిచ్చుకలు చాలా పేదవాళ్లు. రోజూ కష్టపడి గింజలు తెచ్చుకుని తినేవి. అయినా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఆనందంగా జీవించేవి. ఎవరికైనా కష్టం వస్తే వెంటనే అందరూ కలిసి సహాయం చేసేవారు. ఒక రోజు భయంకరమైన ఎండ వచ్చింది. అడవిలో నీరు దొరకడం చాలా కష్టం అయింది. పిచ్చుకలకు గింజలు దొరకక పిల్ల పిచ్చుకలు ఆకలితో ఏడవసాగాయి. అప్పుడు తల్లి పిచ్చుక, పిల్లలు, దగ్గరలో ఉన్న కాకిని అడిగి చూద్దాం. దాని దగ్గర చాలా ఆహారం ఉంది అంది. అందరూ కలిసి కాకి దగ్గరకు వెళ్లారు. వినయంగా, కాకి అన్నా, మా పిల్లలు ఆకలితో ఉన్నారు. కొంచెం గింజలు ఇస్తావా అని అడిగారు. కాని పిసినారి కాకి కోపంగా, ఇవి నా కోసం దాచుకున్నవి, మీకెందుకు ఇవ్వాలి, వెళ్ళిపోండి అని అరచింది. పిచ్చుకలు బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అయినా ఆశ వదలకుండా అడవిలో తిరుగుతూ కొద్ది కొద్దిగా గింజలు ఏరుకుని పిల్లలకు పెట్టాయి. కొన్ని రోజుల తర్వాత ఒక పెద్ద తుఫాను వచ్చింది. గాలి బలంగా వీచి, వర్షం కురిసి, కాకి దాచుకున్న గుహ కూలిపోయింది. అందులో దాచుకున్న ఆహారం అంతా వర్షంలో కొట్టుకుపోయింది. కాకి ఆకలితో బలహీనంగా మారింది. అప్పుడు కాకికి పిచ్చుకలు గుర్తొచ్చాయి. నెమ్మదిగా పిచ్చుకల దగ్గరకు వెళ్ళి, నన్ను క్షమించండి, నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఆహారం ఇస్తారా అని వినయంగా అడిగింది. పిచ్చుకలు ఒకరినొకరు చూసుకున్నాయి. తల్లి పిచ్చుక ముందుకు వచ్చి, మేము పేదవాళ్లమే అయినా మనసు పెద్దది. ఆకలితో ఉన్నవారికి సహాయం చేయడం మా అలవాటు అంటూ కొంచెం గింజలు కాకికి ఇచ్చింది. ఆ గింజలు తిని కాకికి ప్రాణం వచ్చింది. కన్నీళ్లతో, నేను పిసినారిని, నా తప్పు నాకు అర్థమైంది. ఇక నుంచి ఎవరికైనా అవసరం అయితే సహాయం చేస్తాను అని మాట ఇచ్చింది. ఆ రోజు నుంచి కాకి తన దగ్గర ఉన్నదాన్ని పంచుకోవడం మొదలుపెట్టింది. అడవిలో అందరూ కలిసి ఆనందంగా జీవించారు. నీతి: పిసినితనం మనిషిని ఒంటరిగా చేస్తుంది. పంచుకోవడం మనసులను కలుపుతుంది.
మా వీడియో మీకు ఎలా అనిపించింది? Please subscribe our channel. Thanks for watching. For more videos. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. బాయ్.